డిటెక్టివ్ ఇన్ స్పెక్టర్ స్వరాజ్యరావుని సాక్షి బోనులోకి పిలిచారు. ఇన్ స్పెక్టర్ స్వరాజ్యరావు ధీమాగా నడిచివెళ్ళి సాక్షి బోనులో నిల్చున్నాడు. చాలా కేసుల్లో సాక్ష్యం ఇవ్వడంవల్ల కోర్టు అతనికి కొత్తకాదు. బోనెక్కుతూ డిటెక్టివ్ యుగంధర్ ని చూసి చిన్నగా నవ్వాడు. ఇన్ స్పెక్టర్ ని ఉద్యోగమూ మొదలైన వివరాలు అడిగిన తర్వాత అక్టోబరు పద్నాలుగవ తేదీ రాత్రి ఒంటిగంట ప్రాంతంలో మీరెక్కడున్నారు? అడిగాడు ప్రాసిక్యూటర్. ఒంటిగంటకి ఇంట్లో వున్నాను. ఒంటిగంటా ఇరవై నిమిషాలకి పోలీస్ కంట్రోల్ రూమ్ నుంచి ఫోన్ కాల్ వచ్చింది. ఏమని? చర్చివీధి నంబరు టూ సెవెంటీ ఫోర్ ఇంట్లో హత్య జరిగినట్లు అనుమానంగా వున్నదని సార్జెంట్ మాణిక్యం రిపోర్టు చేసినట్లు. తర్వాత మీరేం చేశారు? వెంటనే డ్రైవ్ చేసుకుని బయల్దేరి చర్చివీధి నంబరు టూ సెవెన్ ఫోర్ ఇంటికి వెళ్ళాను. మీరక్కడికి వెళ్ళగానే ఏం జరిగింది? ఇంటి బయట స్క్వాడ్ కారు నంబరు ఎయిట్ ఆగి వుంది. డ్రైవర్ కారులోనే వున్నాడు. ఆ ఇంటి బయట స్టార్ బేకరీ అని బోర్డు వుంది. లోపలికి వెళ్ళాను. ముందున్న పెద్ద గది బేకరీ షాపు. అలమారాలు, అద్దం బీరువాలు, సీసాలు వున్నాయి. రొట్టెలు, బిస్కెట్లు, బన్లు వున్నాయి వాటిలో. బల్ల వెనుక కుర్చీలో ఒకతను కూర్చున్నాడు. అతని పక్కన కానిస్టేబుల్ అరుణాచలం నిల్చున్నాడు. బల్ల వెనుక కూర్చున్న ఆ మనిషి ఇప్పుడు కోర్టులో వున్నాడా? వున్నాడు. ముద్దాయి బోనులో నిలబడ్డ ఆయనే. ఆ తర్వాత మీరేం చేశారు? సార్జెంట్ మాణిక్యం నడవాలో నిల్చున్నాడు. నన్ను రమ్మని సంజ్ఞ చేశాడు. వెళ్ళాను. ఎక్కడికి? నడవాలోకి. అతను నన్ను ఇంకో గదిలోకి తీసుకువెళ్ళాడు. అది పొయ్యిగది. రొట్టెలు, బన్నులు కాల్చే పొయ్యి అయి వుండాలి అనుకున్నాను. ఎవర్నో హత్యచేసి శవాన్ని ముక్కలుగా కోసి తగలబెట్టడానికి ప్రయత్నం చేసిన సూచనలున్నాయని సార్జెంట్ మాణిక్యం చెప్పాడు. ఒక పెద్ద బల్ల, ఆ బల్లమీద ప్లాస్టిక్ బట్ట చూపించాడు. ఆ ప్లాస్టిక్ బట్ట ఇదేనా? అడిగాడు ప్రాసిక్యూటర్ తెల్ల ప్లాస్టిక్ బట్ట చూపించి. అవును ఇదే. ఈ మూల నా పేరు, తేదీ, టైం రాశాను. ఎందుకు రాశారు? ఆ బట్టమీద రక్తపు మరకలు తడిగా కనిపించాయి. లాబొరేటరీ పరీక్ష కోసం పంపించడానికి. తర్వాత ఏం చేశారు? నేలమీద అక్కడక్కడా చిన్న మాంసం ముక్కలు పడి వుండడం చూసి ఒక సీసాలో చిన్న వేలు వేసి సీలు చేశాను. తర్వాత? పొయ్యికి దగ్గరగా నేలమీద సగానికి తెగిన చేతి చిటికెన వేలు పడి వుండడం గమనించి దానిని ఇంకో చిన్న సీసాలోకి వేసి సీలు చేశాను. ఆ తర్వాత? రెండు చివర్లా నల్లగా కాలిన ఎముక ఒకటి పొయ్యి దగ్గర పడి వుంది. దానిమీద పిన్నుతో గుర్తుపెట్టి తేదీ రాశాను. గది అంతా వెతికాను. ఒక పన్ను దొరికింది. ఆ పంటిని తీసి దానిమీద గుర్తుపెట్టి ఒక డబ్బాలో పెట్టి సీలు వేశాను. ఇంకా ఏం చేశారు?
పొయ్యిలో బూడిద అంతా ఒక పెద్ద రేకు డబ్బాలోకి తీయించి ఆ డబ్బాని మూసి పైన సీలు చేశాను. ఆ తర్వాత ఆ పొయ్యి గదంతా వెతికాను. ఇంకా ఏమైనా కనిపించాయా? బల్లకింద ఒక మచ్చుకత్తి కనిపించింది. దానికి రక్తం అంటి వుంది. ఈ కత్తి అదేనా? ఇన్ స్పెక్టర్ స్వరాజ్యరావు ఆ కత్తిని పరీక్షగా చూసి అవును, పిడిమీద చాకుతో నా పేరు తేదీ రాశాను అన్నాడు. Your honour, ఈ కత్తిని ప్రాసిక్యూషన్ ఎగ్జిబిట్ బి గా దాఖలు చేసుకుంటున్నాను అని మళ్ళీ సాక్షివైపు తిరిగి ఇంకా ఏమైనా దర్యాప్తు చేశారా? అడిగాడు ప్రాసిక్యూటర్. మేడమీదకి వెళ్ళి పడకగది పరీక్ష చేశాను. పక్కమీద దుప్పటి చిందరవందరగా వుంది. దిళ్ళు కిందపడి వున్నాయి. ఆ వివరాలను బట్టి మీరు ఏమనుకున్నారు? అడిగాడు ప్రాసిక్యూటర్. ఆ గదిలో పోట్లాట జరిగిందని అనుకున్నాను. గదంతా సోదా చేశాను. ఏం కనిపించింది? ఒక పిస్తోల్ కనిపించింది. అది ఇదేనా? అడిగాడు ప్రాసిక్యూటర్ ఓ పిస్టల్ ఇన్ స్పెక్టర్ కిచ్చి. అవును. దీనిమీద పిడికింద నా పేరు, తేదీ గీకాను పెన్నుతో. Your honour, దీన్ని ప్రాసిక్యూషన్ ఎగ్జిబిట్ సి గా దాఖలు చేస్తోంది అని ఇన్ స్పెక్టర్ వైపు తిరిగి ఆ గదిలో దొరికిన ఈ పిస్టల్లో తూటాలున్నాయా? అడిగాడు. ఉన్నాయి. ఎన్ని? ఐదు. ఈ పిస్టల్లో ఎన్ని తూటాలు పడతాయి? ఆరు. ఆ తర్వాత ఏం చేశారు? ఈ పిస్టల్ని ఒక కాగితంలో చుట్టి ట్వైన్ దారం కట్టి సీల్ చేశాను. ఆ పిస్టల్ గుండుకోసం వెతికాను. ఎక్కడ? పొయ్యిలో. పొయ్యిలోంచి తీసిన బూడిదలో. అక్కడ ఎందుకు వెతికారు? పిస్టల్ తో కాల్చి చంపినట్లయితే గుండు శవంలోనే ఉండి ఉండాలి. ఆ శవాన్ని ముక్కలుగా కోసి ఆ పెద్ద పొయ్యిలో తడక తగలబెట్టడానికి ప్రయత్నం జరిగింది అనుకున్నాను. కనుక ఆ గుండు కూడా పొయ్యిలోనే ఉండి ఉండాలని అనుకున్నాను. మీరు అనుకున్నట్లు గుండు కనిపించిందా? అడిగాడు ప్రాసిక్యూటర్. ఆ బూడిదలో ఉంది. బాగా బూడిద అతుక్కుని ఉండడం వల్ల మొదట వెతికినప్పుడు కనిపించలేదు అన్నాడు ఇన్ స్పెక్టర్. ప్రాసిక్యూటర్ మాజిస్ట్రేట్ వైపు తిరిగి your honour, ప్రస్తుతానికి ఇన్ స్పెక్టర్ స్వరాజ్యరావు సాక్షి అయితే శవం అనేది లేకపోబట్టి కార్పస్ డిటెక్ట్ నిరూపించవలసిన అవసరం ఉంది. ప్రాసిక్యూషన్ ఇక అందుకు పూనుకుంటుంది. హత్య జరిగిందని, హత్య చేయబడ్డ మనిషి నల్లా రామయ్య అని నిరూపించడానికి ప్రాసిక్యూషన్ ప్రయత్నిస్తుంది. ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ వాంగ్మూలం అవసరమైతే తర్వాత మళ్ళీ పిలుస్తాము. అందుకు అనుమతి కోరుతున్నాము అన్నాడు ప్రాసిక్యూటర్. మాజిస్ట్రేట్ యుగంధర్ని చూసి డిఫెన్సుకి అభ్యంతరమా? అడిగాడు. లేదు. ఈ సాక్షిని క్రాస్ పరీక్ష చేసేందుకు డిఫెన్సుకి తర్వాత అవకాశమిస్తే ఎటువంటి అభ్యంతరమూ లేదు.
Thanks అని ప్రాసిక్యూటర్ తర్వాత సాక్షిగా ప్రభుత్వం పాథాలజిస్టుని పిలిచాడు. డాక్టర్, ఎగ్జిబిట్ ఏగా దాఖలు చేసిన ఈ ప్లాస్టిక్ బట్టని మీరు పరీక్ష చేశారా? అడిగాడు. చేశాను. దేనికోసం పరీక్ష చేశారు? ఆ బట్ట మీద రక్తపు మరకలున్నాయా? ఉంటే ఏ గ్రూపుకి చెందిన రక్తం? మీ పరీక్షా ఫలితాలు దయచేసి కోర్టువారికి చెప్పండి. ఈ ప్లాస్టిక్ బట్ట మీద రక్తపు మరకలున్నాయి. మనిషి రక్తం అది. గ్రూప్ ఓకి చెందిన రక్తం. ఈ మచ్చుకత్తిని కూడా మీరు పరీక్ష చేశారా? చేశాను. ఈ మచ్చు
Thanks doctor. ఇదిగో ఈ కార్డు జనరల్ ఆసుపత్రి బ్లడ్ బ్యాంక్ ఆఫీస్ ఫైల్లోంచి తీసుకొచ్చాం. నల్లా రామయ్య అనే అతను తన రక్తం బ్లడ్ బ్యాంక్కి విరాళం ఇచ్చినట్లు రాసి ఉంది. రక్తాన్ని గురించిన వివరాలు కూడా రాసి ఉన్నాయి. దయచేసి ఈ కార్డు చూసి మచ్చుకత్తి మీద, ప్లాస్టిక్ బట్ట మీద మీరు పరీక్ష చేసిన రక్తం నల్లా రామయ్య రక్తమే అయి ఉండొచ్చేమో చెప్పండి. పాథాలజిస్ట్ ఆ కార్డు తీసుకుని చదివి, నల్లా రామయ్య రక్తం ఓ గ్రూప్కి చెందింది. ఇందులో రాసి ఉంది. కత్తి మీద, ప్లాస్టిక్ బట్ట మీద ఉన్న రక్తం ఓ గ్రూప్కిది కనుక నల్లా రామయ్య రక్తం అయి ఉండొచ్చు అన్నాడు. డాక్టర్, ఈ కవర్లో కొన్ని వెంట్రుకలున్నాయి. ఈ వెంట్రుకలు నల్లా రామయ్య తలదువ్వుకున్నప్పుడు దువ్వెనలో ఇరుక్కున్నాయి. వీటిని మీరు పరీక్ష చేశారా? చేశాను. మచ్చుకత్తికి అంటుకున్న తల వెంట్రుకలు, ఈ వెంట్రుకలు ఒక మనిషికి చెందినవే అని నిర్ణయించాను అన్నాడు డాక్టర్. ఆ విధంగా మీరు ఎలా నిర్ణయించగలరో చెప్పగలరా? అడిగాడు ప్రాసిక్యూటర్. వెంటనే పాథాలజిస్ట్ సాక్షి బోను దిగి పక్కన బల్ల మీద ఉన్న ప్రొజెక్టర్ స్విచ్ నొక్కాడు. ఎదురుగా తల తెర మీద పెద్ద బొమ్మ పడింది. వెంట్రుకని కత్తిరించి తర్వాత మధ్య వలయాకారంలో ఉన్న భాగం ఇది. అలాంటివి రెండు విడివిడిగా పక్కపక్కనే ఉన్నాయి. ఒకటి మచ్చుకత్తి మీద వెంట్రుక అని, రెండోది దువ్వెనలో వెంట్రుక అని, రెంటికి సెల్యులార్ కన్స్ట్రక్షన్లో ఉన్న పోలికలు, ఇతర పోలికలు డాక్టర్ వివరంగా చెప్పాడు. ప్రాసిక్యూటర్ తృప్తిగా ఒకసారి కోర్టులో జనాన్ని చూసి, డాక్టర్, ఈ డబ్బాలో ఉన్నది ఏమిటి? మీరు ఈ డబ్బా మీద సంతకం పెట్టి మీ ముద్ర వేశారా? అడిగాడు. ఇది బూడిద, పొయ్యిలో కాలిన బూడిద. పొయ్యి అడుగున గీతగా వచ్చే సిమెంట్ పెచ్చులు, సగం కాలిన కర్రముక్కలు, నూనె, టర్పంటైన్ మొదలైనవి. అవి కాక మనిషి రక్తం సూచనలు. అలాగా, ఆ రక్తం ఏ గ్రూప్కి చెందిందో నిర్ణయించారా? నిర్ణయించాను. గ్రూప్ ఓకి చెందింది. డాక్టర్, ఈ సీసా చూడండి. ఈ సీసాలో మురికిగా ఉన్న నీళ్లున్నాయి. ఈ నీళ్లు ముద్దాయి ఇంటి పొయ్యి గదిలో తుమ్ములోనివి అని ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ చెప్పాడు. ఈ నీళ్లని మీరు పరీక్ష చేశారా? చేశాను. ఈ పరీక్ష ఫలితం? అడిగాడు ప్రాసిక్యూటర్. మట్టి, సబ్బు, బ్రష్ల వెంట్రుకలు, మనిషి రక్తం అన్నాడు పాథాలజిస్ట్ ముక్తసరిగా. ఆహా, ఆ రక్తం ఏ గ్రూపుకి చెందింది? గ్రూప్ ఓకి చెందింది.
ఎగ్జిబిట్ ఈగా దాఖలు చేసిన ఈ డబ్బాలో బూడిద ఉందన్నారు. ఈ బూడిదని మీరు పరీక్ష చేశారా? చేసి ఉంటే మీ పరీక్ష ఫలితాలు చెప్పండి అని ప్రాసిక్యూటర్ అనగానే పాథాలజిస్ట్ జేబులోంచి ఓ కాగితం తీసి చదివాడు. అవి అన్నీ సాంకేతిక పదాలు. చదవడం పూర్తి అయ్యాక ప్రాసిక్యూటర్ చిన్నగా నవ్వి, క్షమించాలి, ఆ మాటలేవీ నాకు అర్థం కాలేదు. దయచేసి మాకు అర్థమయ్యేటట్లు చెప్పగలరా? అడిగాడు. బొగ్గు మసి, కట్టెల మసి, దూది మసి కూడా ఉంది. ఇవి కాక ప్రోటీన్లకి సంబంధించిన మసి కూడా ఉంది. అంటే మనిషి మాంసం మసి అయి ఉండవచ్చా? అడిగాడు ప్రాసిక్యూటర్. అవును అని పాథాలజిస్ట్ అనగానే కోర్టులో అందరూ కొన్ని క్షణాల పాటు ఊపిరి బిగబట్టారు. అందరితో పాటు ప్రాసిక్యూటర్ కూడా ఊపిరి బిగబట్టి బరువుగా వదిలి చిన్నగా దగ్గి బల్ల మీద నుంచి ఒక కాగితం పొట్లం తీసి అందులోంచి ఓ ఎముక బయటికి తీశాడు. డాక్టర్, ఈ ఎముకని మీరు పరీక్ష చేశారా? అడిగాడు. చేశాను. మనిషి కాలు కింది భాగంలో ముందు వైపుండే ఎముక ఇది. టిబియా అంటారు. ఈ టిబియా ఎముక పురుషుడి కాలిదా, స్త్రీ కాలిదా? పురుషుడిదే. ఆ పురుషుడు ఏమాత్రం పొడుగు ఉండి ఉంటాడో ఈ ఎముకని బట్టి చెప్పగలరా? ఇటూ అటూగా చెప్పగలను. ఐదు అడుగుల ఎనిమిది అంగుళాలు పది అంగుళాలు మధ్య ఉండాలి. ఆ విషయం ఎలా నిర్ణయించగలిగారు అని ప్రాసిక్యూటర్ అడగగానే పాథాలజిస్ట్ మనిషి శరీరంలో ఎముకల పొందిక గురించి చెప్పి ఓ ఎముక పొడుగుని దళసరి బట్టి ఉజ్జాయింపుగా మిగతా ఎముకల పొడుగుని మనిషి పొడుగు ఎలా నిర్ణయించేది వివరించాడు. ఒక కాలు కుంటో ఇంకేదో వక్రమో ఉంటే మీ అంచనా తప్పదూ? అడిగాడు ప్రాసిక్యూటర్. అటువంటి వక్రం ఏదైనా ఉంటే అది నా పరీక్షలో తెలుస్తుంది అన్నాడు పాథాలజిస్ట్. డాక్టర్, ఈ సీసాలో ఉన్నదాన్ని పరీక్ష చేశారా అంటూ జాగ్రత్తగా సీసా పాథాలజిస్టుకి అందించాడు ప్రాసిక్యూటర్. పరీక్ష చేశాను. మనిషి కుడి చేతి చిటికెన వేలు పైభాగం ఇది. సగానికి ఎలా తెగి ఉంటుందో చెప్పగలరా? పదునైన కత్తిలాంటి దానితో తెగగొట్టి ఉండాలి. పదునైన కత్తి అన్నారు. ఆ కత్తి ఇంకా ఎలా ఉండి ఉంటుంది? వివరాలు చెప్పగలరా? చెప్పలేను. మచ్చు కత్తి లాంటి దానితో తెగగొట్టి ఉండవచ్చా? ఉండవచ్చు. Thanks doctor. అంతే అని ప్రాసిక్యూటర్ వెనక్కి జరిగాడు. ఆ సాక్షిని తర్వాత క్రాస్ పరీక్ష చేస్తానని యుగంధర్ చెప్పాడు. తర్వాత ప్రాసిక్యూటర్ సాక్షిగా పోలీస్ డిపార్ట్మెంట్ వేలిముద్రల నిపుణుడు బోను ఎక్కాడు. మీరు పోలీస్ డిపార్ట్మెంట్ వేలిముద్రల శాఖలో ఎంతకాలంగా పనిచేస్తున్నారు? అడిగాడు ప్రాసిక్యూటర్.
పన్నెండేళ్ల నుంచి. ప్రాసిక్యూటర్ బల్లమీద నుంచి ఓ లావు కాగితం తీసి సాక్షికి ఇచ్చి, ఈ కాగితాన్ని మీరు పరీక్ష చేశారా? అడిగాడు. చేశాను. ఎందుకు? ఇందులో ఉన్న వేలిముద్రలని పరీక్ష చెయ్యమని పై అధికారి కోరడం వల్ల. Thanks. ఈ కాగితం డ్రైవింగ్ లైసెన్సుకి దరఖాస్తు కదూ? అవును. ఎవరి దరఖాస్తు? నల్లా రామయ్య అని రాసి ఉంది దానిమీద. గుడ్ అని బల్లమీద ఉన్న సీసా తీసి సాక్షికి ఇచ్చి, ఈ సీసాలో ఉన్న చిటికెన వేలు మీరు పరీక్ష చేయగలరా? చేశాను. వేలిముద్రల కోసమా? అవును. మీ పరీక్ష వల్ల తేలిందేమిటి? అడిగాడు ప్రాసిక్యూటర్. డ్రైవింగ్ లైసెన్సు కోసం నల్లా రామయ్య అనే అతను పెట్టుకున్న దరఖాస్తు మీద ఉన్న వేలిముద్రలతో చిటికెన వేలు వేలిముద్ర, ఈ సీసాలో ఉన్న సగానికి తెగిన చిటికెన వేలిముద్ర ఒకటేనని. ఏమాత్రం తేడా లేదా? లేదు. కనుక ఈ చిటికెన వేలు నల్లా రామయ్యదేనని చెప్పగలరా? క్షమించాలి, చెప్పలేను. నల్లా రామయ్య పేరున పేరు పెట్టుకుని ఉన్న దరఖాస్తు మీద చిటికెన వేలిముద్ర, ఈ చిటికెన వేలిముద్ర ఒక మనిషివేనని చెప్పగలను. అంతే. ఈ రెండు వేలిముద్రలు ఒకే మనిషివని నిశ్చయంగా చెప్పగలరా? ఓ మనిషి వేలిముద్రలని పోలిన వేలిముద్రలు ఇంకొకళ్ళకి ఉండకూడదా? ఉండదు. దాదాపు అసంభవం అని రుజువయింది. ఏ ఇద్దరి మనుషుల వేలిముద్రలు ఒకేలా ఉండవు. Thanks అని ప్రాసిక్యూటర్ యుగంధర్ వైపు తిరిగి క్రాస్ పరీక్ష చేసుకోవచ్చునని చెప్పాడు. వేలిముద్రల నిపుణుణ్ణి క్రాస్ పరీక్ష చేయడం వల్ల కాలం వృధా చేయడం తప్ప తన క్లయింట్కి ఏమాత్రం ప్రయోజనం లేదని యుగంధర్ క్రాస్ పరీక్ష అవసరం లేదన్నాడు. తర్వాత ప్రాసిక్యూషన్ సాక్షి జనార్దన్ బోను ఎక్కాడు. మీ ఉద్యోగం ఏమిటి? ప్రశ్నించాడు ప్రాసిక్యూటర్. ట్రాఫిక్ అండ్ లైసెన్సింగ్ డిపార్ట్మెంట్లో సూపరింటెండెంట్ని. మిస్టర్ జనార్దన్, ఈ దరఖాస్తు కాగితం మీరు ఇదివరకు చూశారా? చూశాను. నా ఫైల్లోదే.
నల్లా రామయ్య అనే అతను డ్రైవింగ్ లైసెన్సు కోసం మీ వద్దకు వచ్చినప్పుడు ఇచ్చినదా? అవును. ఈ ఫారంలో మీ సమక్షంలోనే అతను వివరాలు రాశాడా? అవును. రాసి ఉన్న వివరాలు చదవండి అన్నాడు ప్రాసిక్యూటర్. ఐదు అడుగుల పది అంగుళాల పొడుగు, నూట అరవై రెండు పౌండ్ల బరువు, జెండర్ పురుషుడు, వయస్సు ముప్పై ఆరు. క్షణమాగండి, పొడుగు ఎంత అన్నారు? ఐదు అడుగుల పది అంగుళాలు. Thanks అన్నాడు ప్రాసిక్యూటర్. డిటెక్టివ్ యుగంధర్ లేచి సాక్షి బోను దగ్గరికి వెళ్ళి, ఆ డ్రైవింగ్ లైసెన్సు కోసం ఈ దరఖాస్తు పెట్టుకున్న తేదీ ఏమిటి? అడిగాడు. జూలై ఎనిమిదవ తేదీ. ప్రాసిక్యూటరు, మేజిస్ట్రేటు, కోర్టులో ఉన్న ప్రేక్షకులు యుగంధర్ని ఆశ్చర్యంతో చూశారు. స్టార్ బేకరీలో హత్య చేయబడ్డ మనిషి నల్లా రామయ్య అని రుజువు చేయడానికి ప్రాసిక్యూషన్ ప్రవేశపెడుతున్న సాక్ష్యాన్ని డిఫెన్స్ లాయర్ బలహీనం చెయ్యడానికి ప్రయత్నించకపోవడం ఆశ్చర్యంగా ఉంది అందరికీ. తర్వాత సాక్షిగా డాక్టర్ సుదర్శనం బోను ఎక్కాడు. మీ వృత్తి? అడిగాడు ప్రాసిక్యూటర్. డెంటిస్టుని, పళ్ళ డాక్టర్ని. ప్రాసిక్యూటర్ ఒక పన్నును సాక్షికి ఇచ్చి ఎగ్జిబిట్ సి గా దాఖలు చేయబడ్డ ఈ పన్నుని మీరు ఇదివరకు ఎప్పుడైనా చూశారా? అడిగాడు. చూశాను. నిజానికి ఈ పన్ను తయారుచేసింది నేనే అన్నాడు డాక్టర్ సుదర్శనం. దయచేసి వివరంగా చెప్పండి. కొన్ని నెలల క్రితం ఒకతను క్షమించండి, కొన్ని నెలల క్రితం అన్నారు, తేదీ చెప్పగలరా? అడిగాడు ప్రాసిక్యూటర్. ఆ అని జేబులో డైరీ తీసి చూసి ప జూలై పన్నెండవ తేదీ ఒకతను నా కన్సల్టింగ్ రూమ్కి వచ్చాడు. తన పేరు నల్లా రామయ్య అని, పన్ను కట్టించుకోవాలని చెప్పాడు. ఇరవై రూపాయలు అవుతుందని, వారం రోజులు పడుతుందని చెప్పాను. సరేనన్నాడు. వారం రోజుల తర్వాత పన్ను కట్టి ఇచ్చారా? అడిగాడు ప్రాసిక్యూటర్. ఆ సరిగ్గా వారం రోజుల తర్వాత జూలై పంతొమ్మిదవ తేదీ ఉదయమే అతను వచ్చాడు. పన్ను పెట్టి చూశాను, సరిగ్గా ఉంది. పన్ను పెట్టుకుని వెళ్ళిపోయాడు అన్నాడు డాక్టర్ సుదర్శనం. డాక్టర్, ఈ పన్ను మీరు నల్లా రామయ్యకి చేసి ఇచ్చిన పన్నే అని ఎలా నిశ్చయంగా చెప్పగలరు? అడిగాడు ప్రాసిక్యూటర్. కొలతను బట్టి, రంగును బట్టి. అందరి పళ్ళు ఒక రకంగానే ఉంటాయి కదూ? కాదు, ఒక్కొక్కప్పుడు చూడ్డానికి ఇద్దరు మనుషుల పళ్ళు ఒకే రకంగా ఉన్నా చిగుళ్ళ దగ్గర అంచులలో చాలా తేడాలుంటాయి. రంగులో కూడా తేడా ఉంటుంది. నల్లా రామయ్య మిగతా పళ్లతో కలిసిపోయి కట్టించుకున్న పన్ను అది అని తెలియకుండా ఉండేందుకు మిగతా పళ్ల రంగులో ఈ పన్ను తయారు చేశాను. నా వద్ద ఈ పన్ను కొలతలు విపులంగా చార్టు ఉంది. దాన్ని బట్టి చెప్పాను అన్నాడు డాక్టర్ సుదర్శనం. డాక్టర్, ఈ పన్ను మీరు తయారు చేసిందే అని మీకు అనుమానం ఎప్పుడు కలిగింది? నల్లా రామయ్య అనే అతను హత్య చేయబడ్డాడని పత్రికలో చదివాను. నల్లా రామయ్య రక్తం నేను పరీక్ష చేశాను. అందువల్ల పోలీసులకి ఐడెంటిఫికేషన్లో సహాయపడగలనేమో అని నేనే క్రైమ్ బ్రాంచ్కి ఫోన్ చేశాను. అప్పుడు పన్ను గురించి చెప్పారు అన్నాడు డాక్టర్ సుదర్శనం. ఆ విధంగా పోలీసులకి మీరు సహాయపడినందుకు ధన్యవాదాలు. నల్లా రామయ్య రక్తం పరీక్ష చేశానన్నారు, ఎందుకు?
సర్జరీ అవసరమైతే రక్తం ఎక్కించవలసి వస్తే అలాంటి అవసరాలు రావచ్చునేమోనని నేను ప్రతి పేషెంట్ రక్తమూ తీసుకుని పరీక్ష చేసి ఏ గ్రూపుకి చెందినది రాసుకుంటాను అన్నాడు డాక్టర్. మీ వద్దకు వచ్చిన ఆ నల్లా రామయ్య రక్తం ఏ గ్రూపుకి చెందినది? అడిగాడు ప్రాసిక్యూటర్. అందరూ చెవులు రిక్కించుకుని కళ్ళప్పగించి బోన్లో నిల్చున్న డాక్టర్ని చూస్తున్నారు. గ్రూప్ ఓ అన్నాడు డాక్టర్. Thanks అని ప్రాసిక్యూటర్ తన బల్ల దగ్గరికి వెళ్ళాడు. ఇంతవరకు కేసు ఎవరి పక్షం మొగ్గుతోంది? అడిగింది రమ. డిటెక్టివ్ యుగంధర్ రివాల్వింగ్ చైరులో బాగా వెనక్కి జారగిలబడి మీకేమనిపిస్తోంది? ఎదురు ప్రశ్న వేశాడు. రమ యుగంధర్ని దీనంగా చూసి, నల్లా రామయ్య అనే అతను హత్య చేయబడ్డాడని రుజువు చేసింది ప్రాసిక్యూషన్ అన్నది. యుగంధర్ తల ఊపాడు. ఆ మాత్రం బలమైన సాక్ష్యం లేకపోతే అసలు కేసు పెట్టేవాళ్లే కారు. శవం లేనప్పుడు హత్య జరిగిందని రుజువు చేయడం, హత్య చేయబడ్డ మనిషి ఫలానా మనిషి అని రుజువు చేయడం సామాన్యంగా చాలా కష్టం. ఈ కేసులో ప్రాసిక్యూషన్ కి ఆ కష్టమేమీ లేకుండా పోయింది అన్నాడు యుగంధర్. రమ యుగంధర్ని సూటిగా కళ్ళల్లోకి చూసి, మీ అభిప్రాయం ఏమిటో చెప్పలేదు? భాస్కర్రావు విడుదల అయ్యే అవకాశం ఉన్నదా? అడిగింది. ఇప్పుడప్పుడే ఎలా చెప్పడం? నల్లా రామయ్యని హత్య చేయడానికి భాస్కర్రావుకి ఉన్న కారణమేమిటో, అది ఏమాత్రం సబబైనదో తెలియలేదు కదా అన్నాడు. అదీ తెలుసుగా. నల్లా రామయ్య భాస్కర్రావుని బ్లాక్ మెయిల్ చేశాడని, అందుకని అతన్ని హత్య చేశాడని ప్రాసిక్యూటర్ ప్రారంభంలో చెప్పాడుగా? నిజమే. ప్రాసిక్యూటర్ చెప్పినంత మాత్రాన ఎలా ఒప్పుకుంటారు? రుజువు చేయాలి కదా. దానికి రుజువులుంటే చాలా బలమైన కేసు అవుతుంది అన్నాడు యుగంధర్. రమ కళ్ళల్లో నీళ్లు నిండాయి. ఉరిశిక్ష పడుతుందా? అడిగింది. యుగంధర్ తల ఊపాడు. స్టార్ బేకరీ వీధి తలుపు లోపల గడియ పెట్టి ఉంది. ఆ తలుపు తప్ప ఇంట్లోంచి బయటికి వచ్చేందుకు ఇంకో తలుపు లేదు. కనుక ఎవరో వచ్చి నల్లా రామయ్యని హత్య చేశారని వాదించడానికి అవకాశం లేదు. భాస్కర్రావే నల్లా రామయ్యని హత్య చేసి ఉంటే అది ఉద్దేశపూర్వకంగా చేసిన హత్య, అంటే ఫస్ట్ డిగ్రీ మర్డర్ అన్నాడు యుగంధర్. క్షమించండి. మీ శక్తి సామర్థ్యాల మీద నమ్మకం లేక కాదు, తెలియక అడుగుతున్నాను. ప్రాసిక్యూషన్ కేసుని తలకిందులు చేసేందుకు మీరింతవరకు ఎటువంటి ప్రయత్నమూ చేయలేదు. ప్రాసిక్యూషన్ సాక్షుల్ని ఎవర్నీ గట్టిగా క్రాస్ పరీక్ష చేయలేదు అన్నది రమ జంకుతూ.
యుగంధర్ నవ్వాడు. అవును, నువ్వన్నది నిజమే. ఇంతవరకూ బోనెక్కిన ప్రాసిక్యూషన్ సాక్షులంతా నిజం చెప్తున్నారు. నిజం చెప్తున్న సాక్షిని క్రాస్ పరీక్ష చేయడంవల్ల ఏమీ ప్రయోజనం ఉండదు అన్నాడు. వాళ్ళు నిజం చెప్తున్నదీ, అబద్ధం చెప్తున్నదీ క్రాస్ పరీక్ష చేయందే ఎలా తెలుస్తుంది? వాళ్ళు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి శవపరీక్ష చేసిన డాక్టర్ కానీ, నల్లా రామయ్యకి పన్ను కట్టించిన డెంటిస్టుగానీ, లైసెన్సింగ్ ఉద్యోగిగానీ, ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ కానీ అబద్ధాలు చెప్పలేదు. చెప్పరు. ఒక్కొక్కప్పుడు తెలియక తప్పు అభిప్రాయాలు వెలిబుచ్చవచ్చు. అటువంటప్పుడు తప్పకుండా క్రాస్ పరీక్ష చేస్తాను. వాళ్ళందరూ నిజమే చెప్పి ఉంటే భాస్కర్రావుకి శిక్ష తప్పదన్నమాట అన్నది రమ. నేనా మాట అన్నానా? అని యుగంధర్ అంటుండగా అతని అసిస్టెంట్ రాజు గదిలోకి వచ్చాడు. రా, ఏమిటి విశేషాలు? అడిగాడు యుగంధర్. భాస్కర్రావుని కారు కొనమని మీరే పురమాయించారా? అడిగాడు రాజు రమని. లేదే, ఎందుకు అలా అడుగుతున్నారు? అన్నది ఆమె. ఆటోమొబైల్ వర్క్ షాపులో second hand Morris Minor car కొన్నాడు. అదంతా ఏర్పాటు చేసింది నల్లా రామయ్య. నేనా వర్క్ షాప్ యజమానిని కలుసుకున్నాను. ఒక చిత్రమైన విషయం చెప్పాడు. ఏమిటది? అడిగాడు యుగంధర్. ఆ వర్క్ షాప్ యజమాని కారు ఖరీదు నాలుగువేలు చెప్పాడట. నల్లా రామయ్య ఆ నాలుగువేల రూపాయలు ధరావతుగా ఇచ్చి కారు తన యజమానికి చూపిస్తానని తీసుకుని వెళ్ళాడట. గంట తర్వాత కారు తీసుకొచ్చి తన యజమాని మూడువేలకి అడుగుతున్నాడని చెప్పాడట రామయ్య. అంతకి ఇవ్వనని వర్క్ షాప్ అతను చెప్పగానే ఆ కారు కొనాలని అమ్మగారు పట్టుపట్టారని, అయ్యగారికి తెలియకుండా వెయ్యి రూపాయలు ఇస్తానన్నదని, కనుక కారు ఖరీదు మూడువేలేనని తన యజమానికి చెప్పి మూడువేలకే రాత కోతలు చేయమని, తను కట్టిన ధరావతులో వెయ్యి రూపాయలు తీసుకోమని చెప్పాడట నల్లారామయ్య. అందుకు ఆ వర్క్ షాప్ అతను ఒప్పుకున్నాడా? ఆ ఒప్పుకొనే భాస్కర్రావుకి మూడు వేలకి కారు ఇచ్చాడు చెప్పాడు రాజు. యుగంధర్ సిగరెట్ వెలిగించి దీర్ఘంగా ఆలోచించడం ప్రారంభించాడు. ఐదు నిమిషాల తర్వాత ఏమిటి ఆలోచిస్తున్నారు? అడిగింది రమ. భాస్కర్రావు దగ్గర డ్రైవర్గా చేరేందుకు నల్లారామయ్య చాలా తాపత్రయపడ్డాడు. భాస్కర్రావు మీరు చెప్పిన విషయాల్ని బట్టి మొదట నల్లా రామయ్యతో మీకు పరిచయం అయింది అతను టాక్సీ డ్రైవ్ చేస్తున్నప్పుడు. తర్వాత రెండు రోజులకి భాస్కర్రావు మారిస్ మైనర్ కారు కొన్నట్లు సీజ్ సర్టిఫికెట్ ట్రాన్స్ఫర్ ఉత్తరంలో ఉంది. డ్రైవింగ్ లైసెన్సులు ఇచ్చే ఉద్యోగి వాంగ్మూలాన్ని బట్టి జూలై ఎనిమిదవ తేదీ నల్లా రామయ్య లైసెన్సుకి అప్లికేషన్ పెట్టుకున్నాడని తెలిసింది. అంటే డ్రైవింగ్ లైసెన్సు లేకుండానే టాక్సీ డ్రైవ్ చేశాడన్నమాట అన్నాడు యుగంధర్. రాజు చిన్నగా దగ్గి, సార్, డ్రైవింగ్ లైసెన్సు లేదని మనం ఎలా అనుకోగలం? ఇంకో పేరున లైసెన్సు ఉన్నదేమో అన్నాడు. You are right. ఇంకో పేరున లైసెన్సు ఉండి ఉండవచ్చు. నన్ను వేధిస్తున్న సమస్య అది కాదు. భాస్కర్రావు నిజమే చెప్తున్న పక్షంలో నల్లా రామయ్యకి అతనికి అంతకుముందు పరిచయం లేదు. అంతకుముందు చూడనూ లేదు. అటువంటప్పుడు అపరిచితుడైన నల్లా రామయ్య వెయ్యి రూపాయలు ఖర్చుపెట్టి అతని వద్ద డ్రైవర్గా కుదరడానికి ఎందుకంత యాతన పడ్డాడు అన్నాడు యుగంధర్.
నల్లా రామయ్య టాక్సీలో వెళ్ళి భాస్కర్రావు రమని కలుసుకున్నాడు. రమకి భర్త ఉన్నాడని, వాళ్ళిద్దరూ రహస్యంగా కలుసుకుంటున్నారని నల్లా రామయ్య గ్రహించి ఉంటాడు. భాస్కర్రావుని బ్లాక్ మెయిల్ చేయడానికి అతని దగ్గర ఉద్యోగంలో చేరి ఉండొచ్చు అని సూచన ఇచ్చాడు రాజు. యుగంధర్ నవ్వి, భాస్కర్రావుని బ్లాక్ మెయిల్ చేయదలుచుకుంటే అతని దగ్గర డ్రైవర్గా చేరడం దేనికి? తెలియవలసిన రహస్యం తెలియనే తెలిసింది. భాస్కర్రావు వద్ద డ్రైవర్గా కుదరడానికి నల్లా రామయ్య వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టాడు. ఆ విషయం మర్చిపోకూడదు అన్నాడు యుగంధర్. రాజు, భాస్కర్రావు నిజం చెప్పడం లేదు సార్. దాస్తున్నాడు. నల్లా రామయ్యకి అతనికి పూర్వ పరిచయం ఏదో ఉండుండాలి అన్నాడు. రమ యుగంధర్ని చూసింది ఏమంటాడో అని. ఇంకొక సందేహం. భాస్కర్రావు నల్లా రామయ్యని హత్య చేసి ఉండకపోతే ఎవరు హత్య చేసి ఉంటారు? వీధి తలుపు లోపల గడియ పెట్టి ఉంది. పోలీసులు వెళ్ళిన సమయానికి ఇంట్లో భాస్కర్రావు ఒక్కడే ఉన్నాడు అన్నాడు రాజు. యుగంధర్ లేచి నిలబడ్డాడు. అవును, ఆ విషయం దర్యాప్తు చేయాలి. పద రాజుతో అని నువ్విక వెళ్ళమ్మా అన్నాడు రమతో. రమ టాక్సీ ఎక్కి వెళ్ళిపోయిన తర్వాత రాజు క్రిజ్లర్ కారు స్టార్ట్ చేశాడు. పది నిమిషాల తర్వాత కారు స్టార్ బేకరీ ముందు ఆగింది. యుగంధర్, రాజు కారు దిగారు. యుగంధర్ జేబులోంచి తాళం చెవుల గుత్తి తీశాడు.